నమస్తే, ZILLAVANI_NEWS కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పర్యావరణాన్ని కాపాడుకోవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండాకర్, ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. స్థానిక ఎనభై అడుగుల రోడ్డు కూడల్లో రథసప్తమి వేడుకల సందర్భంగా లయన్స్ క్లబ్ జిల్లా ఎన్విరాన్మెంట్ చైర్మన్ పొన్నాడ రవికుమార్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జేసీ ఫార్మన్ అహ్మద్ ఖాన్తో కలిసి వారు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు ప్లాస్టిక్ సంచులకు బదులు గుడ్డ సంచులను వాడాలని పిలుపునిచ్చారు. రథసప్తమికి వచ్చే భక్తులు ప్లాస్టిక్ బాటిల్స్, కవర్లు ఉపయోగించకుండా నగరాన్ని సుందరంగా ఉంచడంలో సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ సాయి ప్రత్యూష, డిపిఓ భారతీ సౌజన్య, మాజీ municipal chairperson Paidisetti Jayanthi, Ungati Ramana, Lions Club mentor Natukulu Mohan, ఉపాధ్యక్షులు ఉర్లం శివతేజ, సభ్యులు రమ్య, చౌదరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కమిటీ మెంబర్ ఎవరు ఎవరు ఉన్నారు ఒకసారి లిస్ట్.
వీడియో తీయరా బాగా.
హలో.
సార్ ఒకసారి జేసీ
ఎవరికైనా బండి తాళం దొరికితే ఇక్కడ ఇచ్చేయండి స్టేజ్ మీద. ఈరోజు మన
బాయ్.
మన
ఇప్పుడు సూర్య నమస్కారాలు చేద్దాం.
జనం చాలా ఎక్కువ మంది ఉన్నారు.
హలో.
బండి తాళం దొరికితే ఇచ్చేయండి అండి. ఎవరికైనా బండి తాళం దొరికితే ఇక్కడ ఇచ్చేయండి స్టేజ్ మీద.